Hi friends, welcome back to our channel Anitha Harivillu. మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన సెకండ్ డేనండి. బయటికి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ముందు రెడీ కాగానే కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాం. మా పాపకు సెల్ ఇస్తే మా అత్తయ్య నన్ను అయితే ఫొటోస్ అయితే తీసింది. ఆమె బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటుంది. అసలు మేము ఏమేమి ఎంజాయ్ చేసాము, ఏమేమి చూసాము అనేది చూపిస్తాము, పదండి. ఇక్కడ వెహికల్లోనైతే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే వచ్చేసి మేము సెక్రటేరియా ఉంటుంది కదండి, మేమైతే చూడడం ఇదే ఫస్ట్ టైము. దాని దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. నైట్ టైంలో నా మాత్రం ఏ విధంగా లైట్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. చాలా బాగున్నదండి, చాలా బాగా అనిపించింది కూడా. ఎంత బాగున్నది అసలు చూడడానికి. దానికి ఎదురుగానే మనకు అమరవీరులకు మనము మన రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించినందుకు కానీ వాళ్ళకు ఒక కొవ్వొత్తిని అయితే, అంటే కొవ్వొత్తి అంటే మనకి ఇక్కడ ఒక దీపం లాగానైతే అరేంజ్ చేశారండి. చాలా బాగున్నది, మా చాలా బాగా నచ్చింది మాకైతే. నెక్స్ట్ ఇక్కడ మా దాని ముందుకు వెళ్ళినట్లయితే అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఉన్నదండి. దాని తర్వాత ఒక ఎగ్జిబిషన్ అనేది అయితే ఉన్నది ఇక్కడ. దాంట్లోకి వెళ్తే చాలా టైం పడుతుంది అని చెప్పేసి ముందు అయితే వచ్చేసాము. ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ అనేది ఉన్నది. ఇక్కడ కూడా ఈ బ్రిడ్జ్ అనేది చాలా బాగున్నది. కానీ ఆగి ఫొటోస్ అయినా ఏమైనా దిగుదామని అనుకుంటే ఇక్కడ ఆగనివ్వట్లేదంట. ఇంతకుముందు చాలా పబ్లిక్ అనేది ఇక్కడే ఆగిపోయి అంత ఫొటోస్ కోసం కానీ చాలా న్యూసెన్స్ అయ్యేదని చెప్పేసి ఇక్కడ ఎవరు ఆగనివ్వట్లేదు. ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీసేనండి. చూడండి బిల్డింగ్స్ కూడా ఎంత అంటే కొన్ని కొన్ని ఒక ట్వంటీ థర్టీ ఫ్లోర్స్ వరకు ఉన్నాయి మొత్తం ఇక్కడే. ఇక్కడ చూడండి ఆర్బిటాల్ ముందుకైతే వచ్చేసాము. ఇన్ ఆర్బిటాల్ ముందుకు కుమారి ఆంటీ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత రష్ ఉన్నదో. మామూలుగా నేను అనుకునేదాన్ని ఏంటబ్బా కుమారి ఆంటీ దగ్గరికి ఇంత జనం వెళ్తున్నారు, మామూలుగా ఇంటి దగ్గర ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఇక్కడ ఉన్నాయి మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీసేనండి. మరి వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు జాబ్ వర్కింగ్ పర్పస్లోనైతే ఉన్నవాళ్ళు మాత్రం ఆ టైం వాళ్ళ కుదరక కూడా తినేవాళ్ళు కూడా చాలామందే ఉండి ఉంటారు ఇక్కడ. నాకు అదే అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్కటి దోశలు అని, పునుగులు అని, ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి ఐటెం అయితే ఇక్కడ తినేటి అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా పబ్లిక్ కూడా ఉన్నారు చూడండి. అంటే ఇటువంటి ఏవి పెట్టినా కానీ ఇక్కడ ఆగవు, అంటే తినేవాళ్ళు ఎక్కువ జనాలు ఉంటారు. అందుకే ఇక్కడ మేమైతే వచ్చేసి ఇక్కడ బజ్జీలు అయితే తీసుకున్నామండి. మిరపకాయ బజ్జీలు తీసుకున్నాము. నెక్స్ట్ పొంగనాలు అంటే నెక్స్ట్ ఇక్కడ సమోసాలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ చిన్న చిన్న చిట్టు పునుగులు అయితే తీసుకున్నామండి. చాలా బాగున్నాయి. ఏ విధంగా ఉన్నాయి అని అంటే చాలా బాగున్నాయి అని చెప్తున్నాడు మా వాడు. ఇక్కడ చూడండి ఫుడ్ కోసం వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మార్నింగ్ టైంలో ఆమె పెట్టుద్దంట, ఈవినింగ్ టైంలో వీళ్ళు పెడతారంట ఇక్కడ.
ఇక్కడ చపాతీస్ కానీ మామూలుగా పొద్దునుండే అంత ఐటమ్స్ లేవు కానీ నైట్ టైంలో కొంచెం తక్కువ ఉన్నాయి. మిర్చి బజ్జీ అయితే తీసుకున్నాను నేను, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. పునులోకి ఇక్కడ పల్లీల చట్నీ, టమాటో చట్నీ అయితే ఆనియన్స్ అయితే వేసి ఇచ్చారు. అవైతే తినేస్తున్నాము. తినేసి అయితే అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ముందుకైతే బయలుదేరాము. చూడండి ఇక్కడ ఫుడ్ కూడా చూడండి ఏ విధంగా తీసుకొని వెళ్తున్నారో ప్లేట్లలో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అందుకే ఇంత దూరమైనా వచ్చి తింటారు అనుకుంటా నాకు తెలిసి. ముఖ్యంగా ఇక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఉండడం వల్లనే అక్కడ ఏది పెట్టినా ఆగదు, అంటే సేల్ అనేది ఈజీగా అయిపోతుంది ఫుడ్ ఐటమ్స్ అనేది. అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయా. బయలుదేరిపోయాయి మీకు మైహంబుజా అనేది ఇక్కడ అపార్ట్మెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ అపార్ట్మెంట్స్లో యాంకర్ రవి, నెక్స్ట్ మనకు ఇక్కడ శివజ్యోతి కానీ వాళ్ళు ఇటువంటి అపార్ట్మెంట్స్లో ఉంటారంట. మా సార్ను దీంట్లో ఒక ఫ్లాట్ కొనమని అంటే ఒక ఫ్లాట్కు ఏడు కోట్లు అంట, ఉన్నాయని అమ్ముకొని వచ్చిన మనం ఆ ఫ్లాట్ కొనలేమని అంటున్నాడు. నవ్వుకుంటున్నాం మేము దాని గురించే. అక్కడి నుంచి అయితే ముందుకైతే బయలుదేరిపోయాం. చూడండి ఫ్లాట్స్ చూడండి ఎంత హైట్లో ఉన్నాయో అవి, ఒక ట్వంటీ థర్టీ ఫ్లోర్స్ వరకు ఉన్నాయి. పక్క పక్కనే మనకు కనిపిస్తున్నాయి. చూడండి నైట్ టైంలో కూడా ఎంత బాగా అనిపిస్తుంది అసలు వ్యూ అయితే. ఇక్కడ మొత్తం హైటెక్ సిటీ లాగా ఇక్కడ చూడండి. మనకు ఒకసారి వీడియో తీస్తా చూస్తారని చెప్పేసి అయితే తీశాను. నెక్స్ట్ అక్కడి నుంచి మేము లులు మాల్కి అయితే బయలుదేరిపోయామండి. లులు మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ ప్రతి ఒక్కటి మనం ఏదైనా బట్టలు తీసుకోవడానికైనా లేకపోతే మనకు పిల్లల షూ అయినా ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరుకుతుందండి. గ్రాసరీస్ అయినా పెద్దది లులు మాల్ అనేది. లులు మాల్ అని అంటే అసలు ఏంటి పేరు డిఫరెంట్గా ఉన్నదని నేను అనుకున్నా. లులు మాల్ అంటే ఇతను కేరళ ఆయన అంటారు. లుల్లు అంటే ఏదో మీనింగ్ ఉన్నది, ఏదో అసలు తెలుసుకోవాలని అనుకున్నాం లులు మాల్ అని. లుల్లు అనేది కేరళ వర్డ్ అది యాక్చువల్లీ. అసలు కేరళలో ఉన్న స్థిరపడ వ్యక్తే ఇక్కడ మనకు లులు మాల్ అనేది హైదరాబాద్లో పెట్టాడంట. కానీ చాలా బాగున్నదండి, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. అక్కడి నుంచి అయితే పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా ఫ్లోర్స్ ఉన్నాయి కానీ కింద ఇవన్నీ మొత్తం తిరిగేస్తే మనకు టైం అయిపోతుంది. అప్పటికే మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయిందండి టైము. అవన్నీ తిరిగి వచ్చేసరికి చూడండి కొన్ని కొన్ని సగం సగం క్లోజ్ చేసేస్తున్నారు ఆల్రెడీ. ఇక పిల్లలు గేమ్స్ ఆడుకుంటామని అని చెప్పేస్తే పైకి అయితే వెళ్తున్నాము. కొన్ని షాపింగ్ పర్పస్ అయితే వీడియో తీశాను. ఒక రెండు మూడు షాప్స్కి అయితే వెళ్ళాము, కానీ అన్ని షాప్స్ తిరగడం అంటే టైం అయితే కుదరలేదు. పైకి అయితే వెళ్ళిపోతున్నా. మీ గేమ్స్ సెక్షన్ వచ్చేసి అయితే పైనే ఉన్నదండి. పైకైతే వెళ్ళాము. ఇక్కడ చూడండి నేను ఒకసారి మొత్తము కనిపిస్తుంది అని చెప్పేసి వీడియోనైతే చూసాను. ఎన్ని ఫ్లోర్లో మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ ఫ్లోర్స్ వరకు ఉన్నదండి. ప్రతి దాంట్లో చూడండి షాప్స్ కానీ ఇక్కడ మొత్తం ఫుడ్ సెక్షన్, ప్రతి ఐటమ్ ఏ ఐటమ్ అయినా కానీ మనం ఆర్డర్ ఇచ్చుకుంటే వచ్చేస్తాయి మన దగ్గరికి అక్కడ.
అంటే స్నాక్స్ పర్పస్ కానీ లేకపోతే డిన్నర్ అయినా మనకు అక్కడ అవైలబుల్లో ఉంటుంది. అక్కడ చూడండి, అక్కడంతా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే అక్కడి నుంచి ముందుకైతే వెళ్ళిపోయాము. పైకి వెళ్దామని చెప్పేసి అయితే పైకి అయితే వెళ్తున్నాము చూడండి. ఇక్కడ మనకు పిల్లలైతే ఆగట్లేదు, ఎక్కడ అది గేమ్స్ ఆడేది అన్నట్టుగా చూస్తున్నారు. పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ షాప్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ప్రతి ఒక్క షాప్లో డ్రెస్సెస్ కానీ, నెక్స్ట్ డ్రెస్సెస్ అనే కాదు, మనకు ఇక్కడ కుకింగ్ సెక్షన్ అంట దీంట్లో మనకి ఇక్కడ వాళ్ళు అక్కడ అందరూ కూర్చొని మనకు మనం ఆర్డర్ ఇసుకో ఇస్తే అక్కడికి మన దగ్గరికి అయితే వస్తాయి. నెక్స్ట్ కేఎఫ్సి చికెన్ కానీ ప్రతి ఒక్కటి అండి, తినే ఐటెం కూడా ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉన్నది. నెక్స్ట్ పైకి అయితే మనకు పైకి అయితే వెళ్ళిపోతున్నాం. పైన అని చెప్పాను కదా గేమ్స్ అని చెప్పేసి, మనకు పైకి వెళ్తే వెళ్ళగానే ఒక అద్భుత ప్రపంచం లాగానే అనిపించింది నాకైతే. పిల్లలకేమో మరి, పిల్లలకైతే ఇంకా ఎంత ఎగిరి గంతేసే అంత అన్నీ ఉన్నాయి ఆడుకునేటివి. మనము అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఒక మేము ఒక థౌజండ్ రూపీస్ ఒక కార్డ్ అయితే తీసుకున్నాం. అంటే ఆ కార్డులో మనం అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క ఇప్పుడు గేమ్స్ ఉండే వాటి దగ్గర ప్రతి ఒక్కరైతే ఉండరు. మనము ఆ కార్డు స్కైప్ చేసుకుంటే మనము గేమ్ అయితే ఆడవచ్చు. ఆ విధంగానే మా సారు ఒకటి కార్డ్ అయితే తీసుకున్నాడు. టైం తక్కువ ఉన్నదని చెప్పేసి మేము సెవెన్ ఫిఫ్టీ కార్డు తీసుకున్నామండి. సెవెన్ ఫిఫ్టీ కార్డు అయితే తీసేసుకొని ముందుకైతే వస్తున్నాము. ఇక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, అసలు వాళ్ళకైతే మంచి ఎంజాయ్మెంట్ అండి. ఇక్కడ చూడండి మేము ఇక్కడ మనం ఇది కార్ లాగా వెహికల్ లాగా ఉన్నది కదా, ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇక్కడ వాళ్ళందరూ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనదే. ఈ లోపల ఒకసారి పిల్లలు ఆడుకునే గేమ్స్ వీడియో తీద్దామని చెప్పేసి అయితే తీస్తున్నాను చూడండి. చిన్నపిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూడండి. ఈ విధంగా మనకు వాటర్లో వెళ్ళినట్టు మనకు ఇట్లా షిప్ లాగా అన్నట్టు. ఇక్కడ మా వాడైతే ఆల్రెడీ ఎక్కేసాడు చూడండి, ఆల్రెడీ డ్రైవ్ చేస్తున్నాడు. వాడినైతే ఒకసారి వీడియో తీశాను నేను. ఇక్కడ మనకు ఈ కార్డు వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ ఈచ్ వన్, ఒక్కరికి వన్ ఫిఫ్టీ అంట. వాడైతే ఫస్ట్ డ్రైవ్ చేస్తున్నాడు. నెక్స్ట్ మేము కూడా వెళ్తామని చెప్పేసి అయితే మేము కూడా వెళ్ళాము. నేను, మా పాప, నెక్స్ట్ మా సారు, మా అల్లుడైతే, మా ఆడపడుచు వాళ్ళ బాబు అయితే వెళ్ళి దాంట్లో నెక్స్ట్ ట్రై చేసాము.
స్టీరింగ్ తిప్పు, అది ప్రెస్ చేయి కాళ్ళతో నను. లక్కీ స్ట్రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు,
ఇక్కడ ఒకరికొకరు భలే ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఈ విధంగా మనం డ్రైవ్ చేసుకుంటున్నట్టు.
యాక్సిలేటర్ లోకు.
మేము ఆల్రెడీ ఇంతకుముందు ఈ విధంగా ఉన్నవి నేను బండలను అయితే ఎక్కాను.
వెనకకు రాని, వెనకకు రాని, రైట్ సైడ్ తొక్కు లక్కీ, అది తొక్కు. ఓకే.
లక్కీ లెఫ్ట్ స్టీరింగ్ తిప్పు, ఎక్సలరేషన్ ఇవ్వు. Left left side left side అను లక్కీ. స్లోగా తిప్పు, స్లోగా తిప్పు. రైట్ రైట్ సైడ్ అను. అయిపోయింది.
ఏ ఆడు, ఏయ్ డబ్ డబ్బులు కట్ అయినాయి ఆడు, డబ్బులు కట్ అయినాయి ఆల్రెడీ.
కట్టు కాలే, డబ్బులు వస్తలేదు. అగో పోతుంది, నాది వస్తలేదు. అయిపోయినాయి డబ్బులు. సిక్స్టీ రూపీస్ ఉన్నదా? ఏంది?
వాడు.
వచ్చింది.
అమ్మో ఆగు,
పెట్టినా షార్ట్లో.
నేను పట్టుకోకపోతే వాడు కింద కదా, పట్టు ఇట్లా
అలా దిగాలని తెలవక మామూలుగా దిగా.
అది వచ్చినప్పుడు ఇలా దిగ దిగాలని తెలియక
నెట్టేసిన.
నువ్వు మామూలుగా
మామూలుగా దిగేసామని వాయిస్ పెడతా. నీ కింద ఉందా?
మొత్తం ఫుల్గా తిరిగేసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలైతే మంచిగా గేమ్స్ తోటి అయితే ఎంజాయ్ చేశారు. చూసారు కదా, మా ఫ్యామిలీతోనైతే మేము చక్కగా ఏ విధంగా ఎంజాయ్ చేసామో. మేము ఏమేమి తిరిగి ఎంజాయ్ చేసామో, సెక్రటేరియా కానీ, నెక్స్ట్ అంబేద్కర్ స్టాచ్యూ కానీ, లులు మాల్ కానీ, మాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా నచ్చింది కూడా. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.